మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 18వ వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నేను నిన్ను తప్పించెదను. దేవుడు యొక్క వాగ్దానం మనకట్లా చేస్తున్నాడు. యేసయ్య నమ్మదగిన వాడుగా ఉంటున్నాడు. సమస్యల మధ్యలో మనల్ని దేవుడు విడిచిపెట్టడు. మనకు తోడుగా ఉండి మనకు సహాయము చేస్తాడు. దుఃఖమును తొలగించి నాట్యముగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మేలు చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం యథార్థంగా దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. పరిశుద్ధంగా దేవుని కొరకు జీవించే వారిగా ఉండాలి. దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొనే వారిగా మనము ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుణ్ణి బట్టి సంతోషించే వారిగా మనము ఉండాలి. సమాధానం ఇస్తాడు, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. దేవుని బట్టి అతిశయించే వారిగా మనము ఉండాలి. దేవుడే మనకు ఆధారమై ఉన్నాడు. దేవుడే మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవునితో ప్రతిదినం సహవాసం కలిగిన వారిగా మనము ఉన్నట్లయితే దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. బలమైన విశ్వాసము కలిగి ఉండాలి, నమ్మకము కలిగి ఉండాలి. దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడనే నమ్మకం, విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే మన జీవితాల్లో దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు. మనల్ని దేవుడు తప్పిస్తాడు, రక్షిస్తాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, పోషిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయ్యా, నువ్వు ఇంత నమ్మదగిన దేవుడవు ప్రభా. నువ్వు మాకు సహాయం చేయవాడు తండ్రి. స్తోత్రాలు ప్రభా. నువ్వే మాకు ఆధారమై ఉన్నావు తండ్రి, ఆశ్రయమై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మేము నిన్ను ఆశ్రయించాలయ్యా, నీకు మొరపెట్టాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు మాకు సహాయం చేసే దేవుడవు ప్రభా. నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలయ్యా. నువ్వు చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా నీతో సహవాసం మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మాకు మేలు చేసే దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయ్యా తండ్రి నీకు వందనాలు. నిన్ను బట్టి మేము సంతోషించే కృప దయచేయండి అయ్యా. అయ్యా దుఃఖమును తొలగించి తన నాట్యముగా మార్చే దేవుడవయ్యా. నీకు స్తోత్రాలు. సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలయ్యా.
మమ్మల్ని ప్రభా తప్పించే దేవుడు, రక్షించే దేవుడవు నాయన, నీకు వందనాలు తండ్రి. అయ్యా బలమైన నమ్మక విశ్వాసములు అనుగ్రహించండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అయ్యా అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన, వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన, వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ వాగ్దానం ప్రభా ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనల్ని తప్పిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిళ్ళు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.